ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్లకు సూపర్ గుడ్ న్యూస్ అండి. సో చాలా నెలల తర్వాత 1వ తేదీనే జీతాలు జమ కావడం ఇదే తొలిసారి. సో డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్లకి సంబంధించి జనవరి 1ని, అంటే ఈరోజే జీతాలు అయితే చాలామంది అకౌంట్లో జమ కావడం జరిగిందండి. సో చాలా వరకు జీతాల బిల్లులు చెక్ చేయడం జరిగింది. బ్యాచ్ నెంబర్స్ అయితే పడుతున్నాయి. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ప్రతి నెల 1వ తేదీనే జీతాలు జమ కావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల, పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్లపై ఈ రోజు వరకు, అంటే ఇప్పుడు వరకు అందిన తాజా సమాచారం. జీతాల బిల్లుల కదలిక శరవేగంగా అయితే జరుగుతుందండి. బిల్లులన్నీ కూడా ఆర్బీఐ ఈ కుబేర్లోకి అయితే వచ్చేసాయి. చాలా వరకు బిల్లులకు సంబంధించి బ్యాచ్ నెంబర్స్ అలర్ట్ కావడం జరిగిందండి. బ్యాచ్ నెంబర్స్ పడిన బిల్లులకు జీతాలు కూడా జమ అవుతున్నాయి. ఉద్యోగులందరూ కూడా ఒకసారి మీ యొక్క అకౌంట్స్ అయితే చెక్ చేసుకోండి. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో కాకినాడ, శ్రీకాకుళం, విశాఖపట్నం, ఇలా అమలాపురం ఇటు సైడు చాలా జిల్లాల్లో అక్కడక్కడ కొన్ని డిపార్ట్మెంట్ల వారికి, న్యాయశాఖ, పోలీస్ శాఖ, సో వైద్య శాఖ ఇలాంటి వారందరికీ కూడా జీతాలు జమ కావడం జరిగిందండి. చాలా నెలల తర్వాత 1వ తేదీన జీతాలు జమ అవడం చాలా అద్భుతంగా ఉద్యోగులు అయితే భావిస్తున్నారు. అక్కడక్కడ కొంతమంది టీచర్స్ కూడా జమ అయినట్లుగా మనకి కామెంట్ సెక్షన్లో పెడుతున్నారు. సో కాబట్టి మిగిలిన వారికి ఒకవేళ ఈరోజు జమ కాకపోతే ఆల్రెడీ ప్రభుత్వం రేపు ఆర్బీఐ బాండ్ల వేలంలో పాల్గొని మరో 3,000 కోట్లు సమీకరించుకోవాలని నిర్ణయం తీసుకుంది. కాబట్టి రేపు బాండ్ల వేలం తర్వాత మిగిలిన వారికి జీతాల ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ మనకి జనవరి 3వ తేదీ లోపే జీతాలు, పెన్షన్లు అయితే జమ అవుతాయండి. అయితే పెన్షన్ల బిల్లులు చాలా వరకు చెక్ చేయడం జరిగింది. అన్నీ కూడా ఇంకా గ్రీన్ ఛానల్ పరిధిలోనే ఉన్నాయండి. సో పెన్షన్ల బిల్లులు మాత్రం ముందుకైతే వెళ్ళడం లేదు. సో ప్రజెంట్ ఉద్యోగులకు జీతాలు జమ చేసిన తర్వాత పెన్షనర్లకు పెన్షన్ జమ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా సమాచారం. కాబట్టి పెన్షనర్లకు మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా రేపు ఆఫ్టర్నూన్ నుంచి పెన్షన్లు అయితే జమ అవుతాయి. సో ఇదండి ఇప్పటి వరకు డిసెంబర్ నెల జీతాలకి సంబంధించి వచ్చిన updates. For more updates, subscribe to our channel. Thank you.